హాయ్ హలో నమస్తే, welcome to SAS TV. నేను వినీత్. ప్రజెంట్ మనం ఒక కెఫే దగ్గర ఉన్నాం అనమాట.
భయపడద్దు భయపడద్దు, నేను ఈ వీడియోలో కాఫీ ఇంకా టీ మానేయమని చెప్పట్లేదు.
ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మిట్ట మధ్యాహ్నం ఇప్పుడు టైం వచ్చేసరికి 12 అవుతుంది ఎగ్జాక్ట్గా, 12:30 1 అవర్ వస్తుంది అనమాట. ఈ టైంలో టీ దగ్గర చూడండి ఎంత మంది ఉన్నారు, చాలా మంది వచ్చినారు. మిట్ట మధ్యాహ్నం అన్నం తినే టైంలో టీ దగ్గర వచ్చినారు. వాళ్ళతో ఇంటాక్ట్ అయిపోయి కొంచెం ఫన్నీగా ఏదో ఒక పబ్లిక్ చేద్దామని చెప్పేసి మీకు మంచి కంటెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా.
అందరికొక పుట్టి ఇస్తున్నాను, డబ్బులు తీసుకోను కానీ సుఖీ బాబా సుఖీ బాబా.
ఏం పేరు మీ పేరు?
షౌకత్.
టీ దగ్గర కాదు బ్రో, మిట్ట మధ్యాహ్నం 12:30 1 గంట టైంలో టీ ఏంది బ్రో?
తాగాం.
మామూలుగా హోటల్కి వెళ్ళి భోజనం చేస్తారు, ఇంటికి వెళ్ళి భోజనం చేస్తారు, టీ తాగుతున్నావు.
మా ఓనర్ వర్క్ మీద పోయి ఉంటే ఇక్కడ కూర్చొని టీ తాగుతా. మా ఓనర్ వర్క్ మీద పోయి ఉంటే ఇక్కడ కూర్చొని టీ తాగుతా.
పనిలేని వాడు నేను ఒక్కడిని అనుకున్నా, నువ్వు తగలేవు.
బాగా ఇంటాక్ట్ అవుదాం రా, నువ్వు ఇట్రా, నువ్వు రా, నువ్వు రా ఇట్రా. దో మనతో పాటు ఒక ఇప్పుడే ఫ్రెష్గా టీ తెచ్చుకున్నాడు. అదిగో ఇంకా తాగలగా తాగలా.
ఆ!
సరేగానే టైం 12:30 1 గంట అవుతుంది.
చెప్పండి.
ఈ టైంలో టీ ఏంది?
ఆ! పని జరగదు సార్ టీ తాగకపోతే.
టీ జరగదు, పని జరగదు.
ఆ!
అయ్యా చాలా మంది ముందు తాగింది ఏం జరగదు, ముందు తాగింది ఏం జరగదు. మా వాళ్ళు టీ లవర్స్కి, ఎస్పెషల్లీ టీ లవర్స్కి టీ తాగిందే పని జరగదు, అంతేనా?
అంతే.
రిలాక్స్గా ఉంటుంది టీ తాగితే.
అంతే. ఆ!
రోజుకి ఎన్ని టీలు తాగుతావా?
ఓ 15.
15 టీలా?
హ్మ్.
15 టీలు తాగుతా?
ఆ!
ఇది సార్ నా బ్రాండ్.
అందుకన్నా బక్కగా సన్నగా ఉన్నాడు. 15 టీలు తాగి. టీ తాగితే ఫ్రెష్గా ఉంటుందా?
ఆ! కొంచెం మైండ్ రిలాక్స్ ఉంటది.
తాకుండా ఉంటే ఎలా ఉంటుందా?
ఆ! ఏదో ఒకటి ఆలోచన యాడికెళ్ళిపోద్ది.
ఆడుకో వెళ్ళిపోద్ది.
ఆ!
టీ తాగితే రిలాక్స్గా ఉంటుంది.
ఆ!
మొత్తాన్ని నిన్ను కంట్రోల్ చేసే టీ అది మందలా.
ఆ!
ఇంకా కొంతమంది అడగదాం. హాయ్, ఏం చేస్తుంటారు మీరు?
హాయ్. AC mechanic.
Okay, AC mechanic. ఇప్పుడు ఏంది మిట్ట మధ్యన అన్నం తినే టైం ఏంది బ్రో? టీయా?
అలవాటు.
అలవాటు. 12:30 అయింది,
అన్నయ్య ఒకటి మేము తినేటప్పటికి 2:30, 3 అవుద్ది.
2:30 3 అవుతుందా అన్నం తినేళ్ళకి? ఇప్పుడు టీ తాగితే, ఇప్పుడు టీ ఒకటైనా కాఫీ అలాంటి ఏమైనా అలవాట్లు ఉన్నాయా?
టీ, కాఫీ తాగుతాం.
టీ కాఫీ తాగుతావు. ఇప్పుడు టీ తాక్కుని ఉంటే ఎలా ఉంటుంది నీకు? టీ తాగిన తర్వాత ఎలా ఉంటుంది?
తాగక ముందు కొంచెం టెన్షన్ టెన్షన్, వర్క్ ప్రెషర్ అవి ఉంటాయి కదా! తాగిన తర్వాత కొంచెం రిలీఫ్.
రిలాక్స్గా, అదొక మంచి ఎనర్జీ బూస్ట్ లాగా మీకు, అంతేనా బ్రో?
అంతే.
హాయ్
ఏంటి బాబు అన్న?
బ్రో, హాయ్.
హాయ్, చెప్పండి.
ఏంటి సంగతి, ఏంది మందలా?
ఏముంది, చేసాం
టిఫిన్ తిన్నావా? ఓకే. పొద్దు నుంచి ఎన్ని టీలు తాగావా?
రెండు టీలు.
కూడా అమ్మా పడవా, పొద్దు నుంచి 2 టీలు తాగా? ఓ ఏందా మీరా టీలు ఇటు తాగితేట్టా?
ఏదో ప్రాబ్లం వల్ల తాగుతుండవు. ఎన్నో ఒక 20 తాగినట్టుగా 10.
ప్రాబ్లమ్సా ఇప్పుడు?
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
నువ్వేం తాగుతావు రోజుకా?
ఒక 15, ఒక 15.
దీని అమ్మా పడవా, వీడియో ఆపేయ్యా. ఏంది 15 టీలు ఏందయ్యా బ్రో? 15 ఏంది బ్రో?
15 టీలు తాగుతాం.
15 టీలు అంటే ఎప్పుడు ఎన్ని గంటలు స్టార్ట్ చేస్తావు టీ తాగడం?
7 నుంచి ఇప్పటికి 5 అయిపోయినాయి, 5, 6 అయిపోయినాయి.
7 నుంచి నేను మైకుల్లో వెళ్ళిపోతానయ్యా. వీళ్ళు ఏందయ్యా 5 అయిపోయినాయా?
5-6 అయిపోయినాయి.
7, 8, 9, 10, 11, 12 గంట గంట తాతయ్యట.
ఇక్కడ కూర్చొని 2 తాగేసాము.
అమ్మా బడవ, అప్పుడు అన్నం ఎన్ని గంటలు తింటావా?
3, 3:30, 4.
టిఫిన్ ఎన్ని గంటలు తిన్నావా?
టిఫిన్ 9:30, 10 లోపల తినేసా.
బా టిఫిన్లు టీలు టీ లేదే ఈ రోజు లేదైతే నీకు.
Tea compulsory.
Tea లేని రోజు అసలు రోజే కాదంటావు.
టిఫిన్ ఉన్నా లేకపోయినా, భోజనం ఉన్నా లేకపోయినా టీ కంపల్సరీ.
క్లాప్స్ బా.
అయ్యా మీ టీ లవర్స్కి దండం అయ్యా నాయన. 15 టీలు ఏందయ్యా తాగేదా? సరే అన్న వదిలేద్దాం, ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళని అడగదాం. అదిగో ఇందాకే ఆల్రెడీ బ్రో అయిపోయాడు చూడండి, టీలు తాగి తాగి సన్నగా ఉన్నాడు. మన బ్రో కొంచెం బాగానే ఉన్నాడు. బ్రో రోజుకి ఎన్ని టీలు తాగుతావు బ్రో?
2, 3.
బ్రో అయ్యా బతికించావు బ్రో, వాళ్ళే 15 అంటున్నారు, 2-3 తాగుతారు అంతేనా? ఉదయం ఎంత? ఉదయం
టిఫిన్ చేసి ఒకటి, మధ్యాహ్నం అన్నం తిని ఒకటి, సాయంత్రం ఒకటి అంతే.
3 పూట్ల. మన వాళ్ళకి 3 పూట్ల భోజనం ఉండాలా, దాంతోపాటు భోజనంతో పాటు 3 పూట్ల టీలు ఉండాలా. టీ లేకపోతే అసలు బతకలేరు, టీ లేకపోతే అసలు పని చేయలేరు, అంతేనా?
ఆట అలవాటు ఏం లేదు, క్యాజువల్గా తాగుతాం.
కానీ రిలాక్స్గా. ఓకే, టీ తాగితే రిలాక్స్గా ఉంటుందంట, దాంతోపాటు బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, యాక్టివ్గా ఉంటుందని చెప్తా ఉన్నారు. ఇంకా ఓమ్మా ఏ జనాలు ఏరి కూడా అమ్మా బడవా మమ్మల్ని చూసి వెళ్ళిపోయారా?
పోయిన జనాలు. ఆ!
Sir, agent Tina here.
అయ్యా ఆడి జనాలు భయంకరంగా ఉన్నారు, మైక్ తీసా వెళ్ళిపోయారు.
ఆ! ఉన్నారు. వెళ్ళిపోయినారు. ఆ! వెళ్ళిపోయారు.
ఓరే నువ్వు తాగు టీయా?
నేను కూడా తాగుతా.
ఎన్ని తాగుతావు రోజుకా?
రోజుకి 2.
రోజుకి రెండేనా? ఉదయం సాయంత్రం అంతేనా?
ఆ! అంతే.
ఓకే, నాష్టా ఏందన్నా ఉదయాన?
పొద్దున సద్దన్నం.
సద్దన్నం. ఆహా, మధ్యాహ్నం ఏందా?
ఇంకేం ఇంటికి పోతే కదా!
ఇంటికి పోతే.
హ్మ్.
ఓకే, టీ నువ్వు వాడే టీ పొడి ఏం టీ పొడి?
సుమక్క చెప్పినప్పటి నుంచి వాగ్ బక్రీ టీనే వాడుతున్నా.
అదే అంటే ఇప్పుడు నాకేం తెలుసు సార్, తెలీదు సార్.
5 స్టారా 3 రోజెసా?
ఏదో వాళ్ళు వేస్తున్నారు, నేను తాగుతున్నా.
అంతేనంటావా?
ఆ!
ఇంట్లో పెట్టుకునేది ఏందా?
ఇంటికాడ పెట్టుకోను. ఏడే తాగిపోతా.
ఓకే సరే. ఓకే, ఇంకో బ్రో అన్నాడు, బ్రో అడుగుదాం రండి చెప్తా. అయ్యా ఈ టీ లవర్స్ చాలా మంది ఉన్నారు బ్రో, ఫోన్లో బిజీగా ఉన్నారు. బ్రో చిన్న క్వశ్చన్ బ్రో.
చెప్పండి.
బ్రో మీరు రోజుకి ఎన్ని టీలు తాగుతారు?
నేను ఒక 3 to 4.
3 to 4 తాగుతారా? అంటే ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం 2.
మేబీ మార్నింగ్ 2, ఆఫ్టర్నూన్ ఒకటి, ఈవినింగ్ ఒకటి.
ఓకే, టీ తాగందే పని బ్రెయిన్ పని చేయదంటారా?
చేయదు. మా కెమెరామెన్ మా ఎంప్లాయీ కదా, <laughs> ex employee.
అవునా? Okay Okay, టీ తాగందే బ్రెయిన్ పనిచేయదు.
మేమిద్దరం ఎక్స్ ఎంప్లాయీ. అసలు పని చేయదు.
Babu ready Babu, hot camera action.
మామూలుగా అయితే టీయా రోజుకి ఒకటి లేకపోతే 2 తాగుతారు. ఉదయం లేయంగానే తాగుతారు, లేకపోతే ఈవినింగ్ అట్లా రిలాక్స్ తాగుతారు. మనోళ్ళు 3-4 తాగుతున్నారయ్యా, ఇది మామూలు విషయం కాదే. మన నెల్లూరులో నెట్టుంటే ఇంకా బయట ఎట్లుంటుంది అంటారు?
అదనమాట మందల. నేను కానీ టీ లవరే, కాకపోతే నేను మ్యాక్సిమం మహా అంటే 3 దాతా, మార్నింగ్ ఒకటి తాగుతాను, ఈవినింగ్ ఒకటి తాగుతాను. మధ్యలో ఈ మహేష్ అన్న ఈ కెమెరామ్యాన్ తీసుకొస్తాడు టీ టీ అని. మా మహేష్ అన్న 4-5 లేపుతాడు రోజుకి. అట్టా నేను వచ్చినప్పుడు 1-2 అట్లా తాగుతుంటా అన్నమాట. రోజుకి 2 నుంచి 3, ఎప్పుడన్నా రేరుగా 4. మా మహేష్ అన్న 5 తాగుతాడయో రోజుకి. అదనమాట మందల. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఇంతవరకు మా నెల్లూరులో ఎవరు చేయలేటువంటి కంటెంట్ టీ లవర్స్ మీద నేను మన సాస్ టీవీలో మీ వినీత్ గాడు, మీ యాంకర్ వినీత్ గాడు మన సాస్ టీవీలో ఎక్స్క్లూజివ్గా చేశాడు. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. This is Vineet signing off. Bye bye.